నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు realtor oxygen founder and C E O doctor Nandi Rameshwar Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏంటి సార్ ఈ రోజు ఏం చెప్పబోతున్నారు మన వ్యూవర్స్ కి? ముఖ్యంగా నా క్వశ్చన్ అయితే మాత్రం హై రైజ్ బిల్డింగ్స్ ఏంటి అసలు, హై రైజ్ బిల్డింగ్స్ అంటే ఏంటి, ఆ దానిలో ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, ఆ దానికి సంబంధించి ఓవరాల్ గా ఒక మంచి మెసేజ్ ఇవ్వగలిగితే చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి దాని మీద.
అందరి డౌట్ లేదు, మీ డౌట్ ఏది ఉందని నాకు క్లారిటీగా అర్థమైంది.
<laughs> నాకే డౌట్ ఉంది.
పర్లేదు, మీ డౌట్ అయినా ప్రేక్షకుల డౌట్లు తీర్చడానికే మేము ఉన్నాం. వీలైనంత వరకు తీర తీర్చడానికి ట్రై చేస్తాం.
అవును. Yes sir.
So ఒకప్పుడు మనకి పల్లెటూరులోకి వెళ్ళిపోతే way back thirty forty years మన చిన్నప్పుడు సింప్లెక్స్ అనే హౌస్ ఉండేది, అంటే సింగిల్ ఫ్లోర్. తర్వాత డూప్లెక్స్ డబల్ ఫ్లోర్, తర్వాత ట్రిప్లెక్స్, తర్వాత ఫైవ్ ఫ్లోర్స్, ఇప్పుడు high rise.
Okay.
High rise పెట్టింది పేరు, కాస్ట్ డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు హై రైజ్లో కొనుక్కుంటారు.
ఓకే.
ఎందుకంటే హై రైజ్ అంటే ఐదు ఫ్లోర్ల ఒక రేట్ ఉంటుంది. ఇప్పుడు ఐదో ఫ్లోర్లో ఒక ఫ్లాట్ కాస్ట్ కోటి రూపాయలు ఉందనుకోండి, మీరు నలభై ఫ్లోర్కి వెళ్తే రెండు కోట్లు అవుతుంది దాని కాస్ట్. కానీ అదే ఏరియా ఉంటుంది, అదే స్కోర్, హైట్ పెరిగే కొద్దీ రేటు పెరుగుతుంది.
అంటే హైట్ పెరిగే హైట్ పెరిగే కొద్దీ రేట్ పెరుగుతుందా సార్?
అవును, చాలా మంది తెలియదు.
ఆ! నాకు కూడా తెలీదు యాక్చువల్‌గా.
ఇప్పుడు మీరు కోటి రూపాయలు పెట్టి మీరు ఫిఫ్త్ ఫ్లోర్లో కొనుక్కుంటే బదులు థర్టీ ఫిఫ్త్ ఫ్లోర్ ఫార్టీ ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్ళారు.
ఆ! హ్మ్.
ప్రతి ఫ్లోర్కి ప్రతి అడుగుకి పాతి రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు పెరుగుతుంది.
ఓకే.
రెండు వేల స్క్వేర్ ఫీట్ అనుకోండి, ఒక ఫ్లోర్ పెంచితే యాభై వేలు పెరిగిపోయింది. అట్లా ఎన్ని యాభై వేలు పెరిగితే చూడండి.
Okay.
So high rise is good up to certain extent.
హ్మ్.
High రైజ్కి ఎందుకు వెళ్తారంటే సేఫ్టీ, సెక్యూరిటీ, అమ్యూనిటీస్ దీనికి వెళ్తారు.
హ్మ్.
కానీ అందులో చాలా వరకు మనం డబ్బులు కట్టి వాడుకోం.
హ్మ్.
ఇప్పుడు మీరున్నారు, మీ ఫ్యామిలీ, పిల్లలు పెద్దలు అయిపోయారు అనుకోండి, మీరు వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో చేస్తారా? మనం చేస్తామా?
హ్మ్.
బార్కి వెళ్తామా? క్లబ్ హౌస్కి వెళ్ళేది ఎప్పుడో ఒకటి అరా.
అవును.
కానీ డబ్బులు అయితే పే చేయాలి.
హ్మ్.
So it depends upon the requirement. ఇది western culture. High rise apartments అనేది western culture,
హ్మ్.
it's not Indian culture. అంటే బయటికి వెళ్తే కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజ్. పైకి వెళ్తున్న కొద్దీ your air will be pollution free.
అచ్చచ్చా! ఓకే.
అంటే పైకి వెళ్తున్న కాలుష్యం తగ్గుతుంది కదా కొద్దిగా.
హ్మ్. హ్మ్. సార్ కాలుష్యం తగ్గుతుంది.
అదేవిధంగా వెంటిలేషన్
బట్ ఆక్సిజన్ లెవెల్స్ అనేవి తగ్గవా సార్?
అంత వంద ఫ్లోర్ల వరకు ఏం కాదు, పైకి వెళ్తే డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
పై మరీ పై ఇప్పుడు నేను కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లో రోహతంగ్ పాస్కి వెళ్ళాం.
ఆ!
అక్కడికి వెళ్ళినప్పుడు మాతో పాటు వచ్చిన కొంతమంది ఆవేశపడుతున్నారు, ఊపిరి తీసుకోలేకపోతున్నారు హిమాలయాస్కి వెళ్ళినప్పుడు.
హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే యాభై అరవై డెబ్బై ఫ్లోర్లు doesn't make much difference.
Okay.
So అందుకని లైటింగ్ అనేది మీరు డే టైం లైట్లు వేసుకో, పవర్ కన్జంప్షన్ చాలా తగ్గిపోతుంది.
ఓకే.
ఇది అడ్వాంటేజ్. అమ్యూనిటీస్ ఒకటి మూడు పాయింట్. డిసడ్వాంటేజ్ ఏంటంటే పైన కొంచెం కింద చూస్తే కళ్ళు తిరుగుతాయి,
హ్మ్. అవును.
అక్కడ ఉండగానే పడిపోతాడు ఆయన భయపడి.
అవును.
రెండోది, ఎదురింటి ఫ్లాట్ ఓపెన్ చేస్తే మీ ఈ ఇంట్లో కిచెన్ రూమ్లో లేడీస్ కనిపిస్తారు ఈస్ట్ ఫేసింగ్ అయితే.
హ్మ్.
డొల్లి చేయొచ్చు, డ్రామా మ్యూజిక్ పెట్టుకోవచ్చు, ఫంక్షన్ చేసుకోవచ్చు, అంతా మన డిస్టర్బెన్స్ ఫ్యాక్టర్. ప్రైవసీ అనేది దెబ్బతింటారు.
హ్మ్.
ఇండిపెండెంట్ హౌస్లో ప్రైవసీ ఉండదు, బట్ సేఫ్టీ ఉండదు ఇండిపెండెంట్ హౌస్లో.
హ్మ్.
సెక్యూరిటీ ఇక్కడ సేఫ్టీ సెక్యూరిటీ. సో జిత్నా ఆట అవుతున్నారు, మంచివి ఉన్నాయి.
హ్మ్.
ఇంకో కొత్తగా మీకు మేజర్ చెప్తాను, ఇప్పుడు హై రైజ్ కట్టేస్తున్నాను.
హ్మ్.
హైదరాబాద్ is only Telangana ఏరియాలో మాత్రమే ఎఫ్ఎస్ఐ అని ఉంటుంది, ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్.
ఓకే.
అది అన్లిమిటెడ్. మిగతా ప్లేస్లో లిమిటెడ్ ఉంది. అన్లిమిటెడ్ అంటే వంద ఫ్లోర్లు కూడా కట్టుకోవచ్చు మీరు.
హ్మ్.
Builder can make money there, but cost of construction too high. ఎందుకంటే ఈ సిమెంట్ మెటీరియల్ అన్నీ కూడా బయటికి పంప్ చేయాలి పైకి, అందుకని కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరుగుతుంది.
హ్మ్.
మెయిన్ ఇక్కడ నేను రాబో రాబోయే రోజుల్లో నా ఒపీనియన్ ప్రకారం ఒక ఐదు వేలు పదివేల కోట్లు ప్రాజెక్ట్ చేసాం అనుకోండి, ఒక రియల్ ఎస్టేట్ వంద ఎకరాలు రెండు వందల ఎకరాల్లో పదివేల కోట్లలో నాకు తెలిసి ఒక five to ten percent equipment కాస్ట్లు ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఏసీలు కానీ లిఫ్ట్లు కానీ జనరేటర్లు కానీ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
దాన్ని మెయింటైన్ చేయడానికి మ్యాన్ పవర్ కావాలి.
అవును.
ఆ ట్రైన్డ్ మ్యాన్ పవర్ మన దగ్గర ఎగ్జిస్టింగ్ తక్కువ ఉన్నాయి, గ్యాప్ ఉంది.
మన దగ్గర తక్కువ ఉందా sir?
Again there is slip between the company.
హ్మ్.
అంత ట్రైన్డ్ పీపుల్ లేరు ఎక్కువ. మనం ఇంకా వెళ్తున్నాం, we are in the developing stage.
ఓకే. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఫస్ట్ ఐదు పది సంవత్సరాలు ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
తర్వాత మన మన అరవై సంవత్సరాలు, ఇప్పుడు ముప్పై అరవై కూడా ముప్పై నలభై సంవత్సరాలు కానీ పార్ట్లు పోతున్నాయి. ఒకటి ముక్కు పోతుంది, ఒకటి చెల్లు చెవు పోతుంది, ఒకటి చేయి పోతుంది, ఒకటి కాలు పోతుంది, మునుకు నీ రీప్లేస్మెంట్, కళ్ళు పోతున్నాయి ఏజ్ అవుతున్న కొద్ది.
హ్మ్. అవును.
అక్కడ కూడా ఆ ఎక్విప్మెంట్ తాలూకా ఏజ్ అవుతున్న కొద్ది దాన్ని డిటోరియేట్ అయిపోతుంది.
హ్మ్.
ఒక కారు తీసుకున్నాను అనుకో, బిఎండబ్ల్యూ కారు, నీకు మంచి లాటరీ వచ్చి కారు తీసుకుంది శౌర్య. పది సంవత్సరాల తర్వాత నువ్వు రెండు కోట్లు పెట్టి కారు కొన్నావు బిఎండబ్ల్యూ.
హ్మ్.
పది సంవత్సరాల తర్వాత దాని వాల్యూ ఎంత ఉంటుందమ్మా? Book value zero.
హ్మ్.
ఎందుకంటే every year ten percent depreciation.
హ్మ్.
అందుకని గవర్నమెంట్ ఏం చేయాలి, ఇంతవరకు పదిహేను సంవత్సరాల వరకు వాడుకోవాల్సిన వెహికల్ని పది సంవత్సరాలు చేస్తుంది, రివైజ్ చేస్తుంది.
అవును. అవును.
పది సంవత్సరాల కంటే ఎక్కువ వాడితే మీకు పెనాల్టీ పెడతారు, రెండు బండి కండిషన్ రీకండిషనింగ్ చేయించుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ. సో హై రైజ్లో కొనుక్కునే వాళ్ళు చిన్నపిల్లలు, ఫైవ్ టు టెన్ ఇయర్స్ పిల్లలు ఉంటే వాళ్ళకి ఉపయోగం, ఆడుకుంటారు, గుడ్ నైబరింగ్ ఉంటుంది. నువ్వు ఎవరితో తిరిగితే వాడు బుద్ధులు వస్తాయి, అంతేగా.
హ్మ్.
తాగేవాడితో తిరిగితే తాగుబోతు అవుతావు, చదువుకునేవాడితో చదువుకుని చదువుకోవద్దు.
అవును.
ఇట్లా ఏంటంటే కమ్యూనిటీలో చాలామంది ప్రిఫర్ చేసేది అమ్మా నాన్న ఒంటరిగా ఉంటారు, లేడీస్ ఒంటరిగా ఉంటారు, సేఫ్టీ ఉండాలి కాబట్టి ఒక సోలార్, సీసీ కెమెరాస్, బయోమెట్రిక్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి యాక్సెస్ ఉండదు కాబట్టి they feel safe.
హ్మ్. హ్మ్.
But కాస్ట్లో ఒకటి కావాలంటే వదులు ఒకటి వదులుకోవాలి మనం.
అవును.
మీకు అమ్యూనిటీస్ కావాలి, సుఖాలు కావాలి, సేఫ్టీ కావాలంటే కాస్ట్ ఎక్కువ పెట్టాలి, అందరిలో కలిసిమెలిసి ఉండాలి.
హ్మ్.
లేదు నన్ను ముట్టుకు నామాలు కాబట్టి ఇండివిజువల్ హౌస్ ఉంటే ఇండివిజువల్ హౌస్, ఆ ఫెసిలిటీ వేరు, ఆ ప్రైవసీ వేరు, ఈ ప్రైవసీ వేరు.
అవును.
సో ఇక్కడ ఏది కొనుక్కోవాలా అని ఎవరికైనా డౌట్ ఉంటే నన్ను అప్రోచ్, నాలాంటి వాళ్ళు ఉన్నారు, నేనున్నాను. నేను చాలామంది ముప్పై వేల మంది ఇన్వెస్టర్స్ని గైడ్ చేశాను.
హ్మ్.
They very happy. మీకు మీకున్న కండిషన్ బట్టి డాక్టర్ దగ్గరికి వెళ్తే సపోజ్ మీకు ఫుడ్ పాయిజన్ అయింది అనుకోండి, రాత్రి పార్టీకి వెళ్ళి మీ ఫ్రెండ్స్ ముగ్గురు వెళ్ళారు, ముగ్గురు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ముగ్గురు ఒకటే మందు ఇస్తాడా?
హ్మ్.
ఇవ్వడు, వేరే వేరే మందులు ఇస్తాడు.
అవును.
కొన్ని ఎలాగైనా మందు ఇస్తాడా? ఎలాగైనా మందు ఇవ్వడు, ఇంట్రోగేషన్ చేస్తాడు.
డయాగ్నోస్ చేయాలి.
ఎక్కడ తిరిగావు, ఎవరితో తిరిగావు, ఏం తిన్నావు, ఏ నీళ్ళు తాగావు, ఏం పాలు తాగావు, మందు ఏంటి అడుగుతాడా?
ఆ! ఇంట్రాగేషన్. అవును.
అడిగాక మందులు ఇస్తాడా? ఇవ్వడు. టెస్టులు రాస్తాడు.
అవును. <laughs>
టెస్టులు రాసాక వచ్చిన రిజల్ట్స్ ఒకటి మందులు రాసి మూడు రోజులు వాడు తగ్గపోతే రా అంటాడు.
అవును.
సో ఇక్కడ కూడా అంతే పరిస్థితి. ఎవరికైనా డౌట్ ఉంటే మనం సంప్రదిస్తే we'll try to help them out based on
ష్యూర్‌గా sir. ష్యూర్‌గా సార్. మన నెంబర్ ఎట్లాగో స్క్రోల్ అవుతుంది కాబట్టి సో చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. Definitely they will keep in touch with you sir. Sir ఇప్పుడు నార్మల్గా అంటే మన హైదరాబాద్లో తీసుకుంటే ఆ, ఈ హై రైజ్ బిల్డింగ్స్ ఎంత లెవెల్ ఆఫ్ బిల్డింగ్స్ ని మనం హై రైజ్ అని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు? అంటే ఎన్ని ఫ్లోర్లు దాటిన తరువాత నుంచి హై రైజ్ లోకి వస్తాయి?
అంటే దానికి స్టాండర్డ్ డెఫినేషన్ ఇప్పుడు జనరల్గా టెన్ ఫ్లోర్స్ కంటే ఎక్కువైతే హై రైజ్ అంట.
ఓకే.
ట్వంటీ, థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ అన్నీ కూడా యాక్చువల్లీ ఫైవ్ ఫ్లోర్సే ఇప్పుడు స్టాండర్డ్ అందరూ కడుతున్నారు. పది ఫ్లోర్ అన్నాం, ఫైవ్ ఫ్లోర్స్ వరకే నార్మల్.
హ్మ్.
ఎందుకంటే ఫ్లోర్ రైజ్ ఎక్కడి నుండి అయితే అప్లై అవుతుందో ప్రైస్ అక్కడ నుండి హై రైజ్.
హ్మ్. సో ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయి సార్ మనకి హై అవును.
కొన్ని దాంట్లో ఫైవ్ ఫ్లోర్స్ ఉండొచ్చు, కొన్ని దాంట్లో
అవును.
కొన్ని దాంట్లో ఫైవ్ ఫ్లోర్స్ ఉండొచ్చు, కొన్ని దాంట్లో టెన్ ఫ్లోర్స్ ఉండొచ్చు. బట్ బియాండ్ టెన్ ట్వంటీ అనేది హై రైజ్.
హ్మ్. సార్ ఇప్పుడు మనకి ఎక్కడెక్కడ అంటే టాప్ మో టాప్ హై రైజ్ బిల్డింగ్స్ ఉన్నాయి మన హైదరాబాద్ సిటీలో?
ఇది ఎవరు అడగలేదు. West zone, simple.
Okay.
West zone అంటే Kokapet, Neopolis, Rayadurgam, financial district, Tellapur, Kollur.
బెస్ట్. ఆ! ఆ!
రానున్న రోజుల్లో మిగతా ఎక్స్టెండ్ అవుతాయి. ఇప్పుడు ఓవరాల్ చాలా ఉన్నాయి హై రైజ్. తర్వాత రాను రాను నెక్స్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్లో ఇప్పుడు కూకట్పల్లి ఒకప్పుడు జంగుల్ అనేవారు, జేఎన్టీ తప్ప ఏం లేదు థర్టీ ఇయర్స్ బ్యాక్.
హ్మ్. హ్మ్.
ఈరోజు కూకట్పల్లి ఇసుకేస్తే రాలేదు.
అవును.
అప్పుడు ఎందుకు కొనుక్కోలేదు అని రిగ్రెట్ చేసేవారు జనాలు.
అవును.
ఇప్పుడు షాద్ నగర్ కానీ, అటు సంగారెడ్డి కానీ, ఇటు ముచ్చర్ల కందుకూరు కానీ, ఇటు కొంపల్లి కానీ, ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో with in the city metros వచ్చేసి విత్ ఇన్ the city అయిపోతుంది.
ఉమ్,
సో కొనుక్కునే వాళ్ళు దూరంగా కొనుక్కుంటే తక్కువ రేట్ వచ్చి ఎక్కువ అప్రిషియేషన్ వస్తుంది.
ఉమ్,
దగ్గర కొనుక్కుంటే రేట్ ఎక్కువ, అప్రిషియేషన్ తక్కువ.
అవును అవును
మంద లావు అయితే మజ్జిగ పలచన అవుతుంది సామెత ఉంది.
అవును, <laughs> right sir.
So it depends upon your budget, your interest. ఆ కస్టమర్కి డబ్బులు ఎంత ఉన్నాయి, టేస్ట్ ఏంటి, రిక్వైర్మెంట్ ఏంటి, ఏజ్ ఆఫ్ the person పెట్టుకుంటే మారుతుంటాయి.
ఉమ్,
ఫ్యామిలీ కండిషన్, వైఫ్ ఎక్కడ పని చేస్తుంది, పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు, హస్బెండ్ ఎక్కడ చేస్తున్నారు, ఇవన్నీ కూడా కాంబినేషన్. సిటీకి ఇప్పుడు చాలా మంది లేటెస్ట్ కల్చర్ ఏంటంటే మన ఆఫీస్ పక్కనే ఇల్లు ఉండాలనుకుంటున్నారు.
అవును.
ఈ ట్రాన్స్పోర్టేషన్, పొల్యూషన్, పబ్లిక్ ఇబ్బంది పడుతుంది.
ఉమ్,
సో దానివల్ల ఏమవుతుందంటే అందరూ ఒక దగ్గర కొనుక్కుంటే గుంపు గుంపులు వచ్చే రేట్లు పెరిగిపోతుంది.
ఉమ్,
It depends upon person to person, capacity to capacity, area to area, profession to profession.
Um. Right sir, thank you sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you.
Thank you అమ్మా, గుడ్ లక్.
సో మీరు కూడా ఎవరైనా రియల్ ఎస్టేట్ డౌట్స్ ఏమైనా ఉంటే, రియల్ ఎస్టేట్ కి సంబంధించి బిల్డింగ్స్ ఏదైనా పర్చేస్ చేసుకోవడానికి, ఫ్లాట్స్ ప్లాట్స్ లైక్ ఇప్పుడు హై రైజ్ బిల్డింగ్స్ ఎక్కడ ఉన్నాయి, ఏంటి లొకేషన్స్, సో ఇలాంటివన్నీ కూడా డౌట్స్ ఏమైనా ఉంటే నంది రామేశ్వరరావు గారి నెంబర్ స్క్రోల్ అవుతుంది మన రెడ్ టీవీలోని.